ఉద్యోగ భద్రత.
ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత
కల్పించాలి. కల్పించాలి.
కల్పించాలి.
ఉద్యోగ భద్రత.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి.
ప్రభుత్వ వైన్ షాపుల్లో ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి. ప్రభుత్వ వైన్ షాపుల్లో ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
Save my job.
Save my job.
Save my job.
Save my job.
Save my job. కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
Save my job.
గత 5 ఏళ్లుగా ప్రభుత్వ మద్యం షాపులో మేము పనిచేస్తున్నాము. ఆ రోజు జాయింట్ కలెక్టర్ ఆఫీసు ఆధ్వర్యంలో మేము మొత్తం 15,000 మంది జాయిన్ అవ్వడం జరిగింది. మేము ప్రభుత్వానికి అని అంటే ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాకుండా ప్రభుత్వానికి అనుగుణంగా మేము పనిచేసాము. ఈరోజు కూటమి ప్రభుత్వం రావడం వల్ల మా జాబులు రోడ్డున పడ్డాయి. కాకపోతే ఆ ప్రభుత్వం మాకు ఏదన్నా వేరే అవుట్సోర్సింగ్లో కానీ ఎక్కడైనా మాకు ఉపాధి కల్పిస్తే మేము కొంచెం ఇదిగా ఉంటాము. కూటమి ప్రభుత్వం వల్ల మా జాబులు రోడ్డున పడకూడదని మేము కోరుకుంటున్నాము. బాబు వస్తే జాబ్ వస్తుంది అనుకుంటున్నారు, కానీ ఈరోజు మా జాబులు పోయేటట్లున్నాయి. దాని గురించి అనుగుణంగా మాకు ఏదన్నా ఉపాధి కల్పిస్తే మేము కృతజ్ఞతగా ఉంటాము. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
నా పేరు అశోక్. నేను ప్రభుత్వ మద్యం షాప్ అయిన PALAMANER సర్కిల్లో పనిచేస్తున్నాను. గత 5 సంవత్సరాల నుండి మా వాళ్ళు ప్రభుత్వ ఆదాయానికి ఎటువంటి డోకా లేకుండా అన్ని వేళలా ప్రభుత్వ ఆదాయానికి ఆదాయం చేకూర్చారు ఆర్థిక శాఖకు. అలాంటప్పుడు 5 సంవత్సరాలు పనిచేస్తుంటే ఇంతమంది 15,000 ఉద్యోగస్తులుగా ఉద్యోగాలు చేస్తుంటే 15,000 మందిని ఉన్న పలంగా బయట పొమ్మంటే వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంది, ఎన్ని కమిట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఉన్న పలంగా బయట పొమ్మంటే వేరే జాబ్ గురించి అప్లై చేయాలంటే ఏజ్ లేదు. వేరే జాబ్ ఎవరన్నా ఇస్తారంటే ఏజ్ అయిపోయింది అబ్బా అంటారు, ఎక్స్పీరియన్స్ అడుగుతారు. దేంట్లో ఎక్స్పీరియన్స్? మద్యం షాపులో పనిచేసినామంటే ఎవరన్నా మీరు జాబ్ ఇస్తారా? ఇలాంటప్పుడు 15,000 కుటుంబాలు మేము షాప్ అందరూ కలిసి ఇప్పుడు ధర్నా చేస్తున్నాం, స్వచ్ఛందంగా ధర్నా చేస్తున్నాం. దీని మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదన్నా మా మీద కొంచెం చొరవ చూపించి మాకు ఏదన్నా ఉద్యోగ కల్పించాలని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము మా వినతి తెలియజేయడం ఏమనగా, మేము ఈ గత 5 సంవత్సరాల నుంచి ఈ గవర్నమెంట్ వైన్ షాపుల్లో సేల్స్ మ్యాన్లు, సూపర్వైజర్లుగా పనిచేస్తా ఉన్నాం. ఏ రోజు కూడా మేము గవర్నమెంట్ ఆదాయానికి నష్టం కలిగించలా. కరోనా టైంలో కూడా మా సేల్స్ మ్యాన్లు మా కళ్ళ ముందర ప్రాణాలు పోతా ఉంటే కూడా మేము మా జాబును నిర్వర్తించినాం, మా కర్తవ్యాన్ని నిర్వర్తించినాం. గవర్నమెంట్ ఆదాయానికి ఎటువంటి నష్టం కలిగించలేదు. ఇంకా గవర్నమెంట్ ఆదాయానికి మేము లాభాలు చేకూర్చినాం. ఈ 5 సంవత్సరాలు కష్టపడి ఇప్పుడు మాకు ఉన్నట్టు ఫలంగా మా జాబులు తీయేసి మమ్మల్ని రోడ్డును పడేస్తే, మాది 15,000 కుటుంబాలు ఉన్నారు రాష్ట్రం మొత్తం. ఈ 15,000 కుటుంబాలు రోడ్డున పడతాయి. Save my job! Save my job! Save my job!
ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి.